adilabad జిల్లాలో సీజనల్ వ్యాధులతో పడగ విప్పుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, పారిశుద్ధ్య లోపం తదితర కారణాలతో జ్వర పీడితుల సంఖ్య పెరుగుతోంది. సీజనల్ వ్యాధులతో ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు ప్రైవేట్ ఆసుపత్రులు రోగులతో కిటకిటలాడుతున్నాయి. సీజనల్ వ్యాధుల పట్ల ప్రతి వ్యక్తి తగిన జాగ్రత్తలు పాటించాలని జిల్లా వైద్యాధికారి కృష్ణతో మా ప్రతినిధి Srinivas face to face.
Seasonal వ్యాధులతో ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా కూడా జ్వరాల పంజా విసురుతూ ఉన్న పరిస్థితి. గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణ ప్రాంతాల్లో కూడా ప్రస్తుతం అయితే సీజనల్ వ్యాధుల వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఏ ఇంటిని చూసినా ఒకరేసి ఇద్దరేసి చొప్పున జ్వరాలతో బాధపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు ప్రైవేట్ ఆసుపత్రులు కూడా ప్రస్తుతం రోగులతో కిటకిటలాడుతున్న పరిస్థితి. మనతో మాట్లాడేందుకు adilabad జిల్లాలో సీజనల్ వ్యాధులకు సంబంధించి డిఎంహెచ్ఓ కృష్ణ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా ఉంది? సీజనల్ వ్యాధులు ఎక్కువ ఉన్నాయంటా ఉన్నారు, ఏముంది?
సీజనల్ వ్యాధులు అంటే అందరికీ విష జ్వరాలు అనుకునే ఒక రాంగ్ కాన్సెప్ట్లో ఉన్నారు. విష జ్వరాలు కాదు, ఈ వైరల్ ఫీవర్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కారణాలతో ఉంటాయి. జలుబు, దగ్గు, సర్దీల్లో కూడా ఎక్కువగా జ్వరాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. వాటితో పాటుగా ఇవి ఇప్పుడు వచ్చేదానికి viral fever, one of the among them is dengue fever. ఈ డెంగ్యూ సంబంధించి నిజంగానే ఇప్పుడు దోమలు అనేటివి ఈ సీజన్లో ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి డెంగ్యూలు నమోదు కావడం జరుగుతుంది. డయాగ్నోసిస్ అనేటివి అప్పటికంటే కూడా ఇప్పుడు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. దాదాపు 3000 చిల్లర మందికి టెస్టులు చేస్తే మన దగ్గర వచ్చిండేది దాదాపు 130 కేసుల దాకా ఉన్నాయి మన దగ్గర. సో ఇది జనవరి నుంచి వచ్చిన ఫిగర్స్ ఇవి, ఆగస్టు వరకు. సో కిటకిటలాడుతున్నాయంటే హాస్పిటల్స్లో వన్ ఆర్ అదర్ రీజన్స్ దాదాపు మనకి రిమ్స్లో 1800 మంది రోజు ఓపీకి వస్తూ ఉంటారు. దానిలో ఉండేదానికి 100 to 150 or 200 to 300 వరకు ఉంటారు. మిగతా వాళ్ళు వేరే కారణాల చేత అడ్మిషన్స్ అనేటివి ఎక్కువగా చేసుకుని ఫీవర్ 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 అనేది చెప్తూ ఉన్నారు. ఫీవర్స్ అనేటివి చాలా రకాల కారణాలతో వస్తాయి. సైనస్ ఉంటే రావచ్చు, అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఉంటే రావచ్చు, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఉంటే రావచ్చు, లేదా వేరే ఫ్లూ జ్వరాలు లాంటివి ఉండేదానికి అవకాశం ఉంటాయి. సో మనం ఇక్కడ ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసేది దోమకాటు ద్వారా వచ్చే జబ్బుల గురించి మనం మాట్లాడుకుంటాం. దాంట్లో ముఖ్యంగా మలేరియా, డెంగీ ఇట్లాంటివి. మలేరియాలో మనకి జిల్లాలో నమోదు కాలేదు, 0. సో చికెన్ గున్యా లాంటివి కూడా లేవు ఇప్పటి వరకు. మనకి అర్లీ స్టేజెస్లో ఒక కేసు ఏమో నమోదైనట్టు మనకి స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. ఇక్కడ మనకి మిగతా జికా వైరస్ కానీ మిగతా మెదడు వాపులు లాంటివి కానీ మన దగ్గర లేవు. So one of the among most common ఇక్కడికి వచ్చి డెంగ్యూ ఫీవర్స్ ఎక్కువ వస్తున్నాయి. దీనికి వర్షాలు పడుతున్నాయి, ఆగుతున్నాయి, మళ్ళీ వేడి వేడి హ్యూమిడిటీ ఎక్కువగా ఉండేటువంటి టెంపరేచర్స్ ఉంటున్నాయి. సో ఈ టైంలో ఈ దోమలు అనేటివి ఎక్కువగా బ్రీడింగ్ ప్లేసెస్లో ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటాయి. సో దీని ద్వారా వ్యాప్తి చెందుతుంటుంది కాబట్టి మనం దోమల్ని పుట్టకుండా మరి కుట్టకుండా చూసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం మాట్లాడుకుంటే, చుట్టుపక్కల ఇక్కడ చూసినటువంటి దీంట్లో నాలాలు అనేటివి కొద్దిగా పరిశుభ్రంగా లేకపోవడం, ఎక్కడికక్కడక్కడ చెత్త చెదారం ఎక్కువగా పేరుకుపోవడం, మన దీంట్లో ఒక కన్వర్జెన్స్ మీటింగ్తో పాటు మిగతా డిపార్ట్మెంట్స్తో, లైన్ డిపార్ట్మెంట్స్తో, especially municipal department as well as MEPMA as well as డ్వాక్రా లాంటివి డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్స్తో వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఇంటింటి సర్వే చేసుకుంటున్నాం, ఫీవర్ సర్వే చేస్తున్నాం. మరి దోమతెరలు వాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయిల్ బాల్స్ వేయండి ఎక్కడన్నా కూడా, వాటర్ లాగింగ్ బాడీస్లో ఉంటే వాటిలో కూడా వేయమని చెప్తున్నాం.
సార్, అంటే డెంగ్యూకి సంబంధించి adilabad జిల్లాలో డెంగ్యూ వచ్చిందంటే ఇక్కడ జబ్బు నయం కాదని చెప్పి చాలామంది మహారాష్ట్రకు పరుగులు పెడుతున్నారు.
అండ్ దోమతెరలు కూడా చేసుకోమని చెప్పాలి.
మహారాష్ట్ర ఆసుపత్రులకు వాళ్ళకి ఏ మెసేజ్ చేయాలంట?
తప్పకుండానండి, ఇది 85 to 95% నార్మల్గానే తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది. మామూలుగానే సాధారణ జ్వరంలాగానే ఇది కూడా జ్వరం తగ్గిపోతుంది, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మిగిలిన 10 నుంచి 15% లోపలనే సీక్వెల్లేలో ల్యాండ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. దానివల్ల వచ్చినటువంటి అడ్వర్స్ దీంట్లో మనకి ల్యాండ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. దాంట్లో మనం ముఖ్యంగా చెప్పుకోవాలంటే ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోవడం. ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోయినప్పుడు, బాగా తగ్గినప్పుడు మాత్రమే తగ్గి మళ్ళీ పెరుగుతుంది ఎవరికైనా కూడా. ఈ తగ్గిన దానికి సపోర్టివ్ సప్లిమెంటరీ న్యూట్రిషన్స్ కానీ ఇస్తే మళ్ళీ పెరిగేదానికి అవకాశం ఉంటుంది. పపాయ సీడ్స్ కానీ లేకపోతే ఆకుల ద్వారా తీసినటువంటి రసాలు కానీ మన గవర్నమెంట్ డాక్టర్స్ లేదా ప్రైవేట్ డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి మెడిసిన్స్ వారి ద్వారా కూడా ప్లేట్లెట్ కౌంట్ అనేది గ్రాడ్యువల్గా పెరిగిపోతుంది. ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు ఆటోమేటిక్గా మన వాళ్ళందరూ కూడా ఎక్కువగా భయభ్రాంతులు గురి చేస్తూ వీళ్ళు ఎక్కువ ఇది చేయాలని చూస్తూ ఉండేదానికి మన కలెక్టర్ గారు మరి స్టేట్ గవర్నమెంట్ వారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎట్లంటే అక్కడ డిక్లేర్ చేయకూడదని, మరి ఎలిజా టెస్ట్తో మాత్రమే పాజిటివిటీని మనం డిక్లేర్ చేయాల్సిందిగా మనం స్ట్రిక్ట్గా మానిటర్ చేయడం జరుగుతూ ఉంది.
మొత్తంగా సీజనల్ వ్యాధులకు భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. ఖచ్చితంగా ఇక్కడ adilabad జిల్లాలో ప్రభుత్వ పరంగా అందుతున్న వైద్య సేవల ద్వారానే చికిత్సలు పొందవచ్చు, నయమవ్వచ్చు. ఎలాంటి భయభ్రాంతులకు గురి కావద్దు. ఖచ్చితంగా అన్ని పిహెచ్సి సెంటర్స్ కూడా అలర్ట్ ఉన్నాయి, వైద్య సిబ్బంది కూడా అలర్ట్గా ఉన్నారని చెప్పి డిఎంఎన్హెచ్ఓ కృష్ణ గారు పేర్కొన్న పరిస్థితి. Camera person Srinivas, hmtv Adilabad.